ఇదేంద్రా ఇది? పుండాకు పుండాకు అయ్యేటట్టు కొట్టింది కదరా. యా ముహూర్తాన గంట పడిందిరా ఇది నాకి, దేవుడా. పై పై ముళ్ళ కంపల్లోకి దొబ్బినావు కదరా స్వామి.
కాదేరా? ఏరా నీ పెండ్లాం మాత్రం కొడుతుంది నిన్ను?
ఏం చేస్తావబ్బా, యాడ దారి తప్పించుకుని చేసుకున్నానేమో దాన్ని. సీటికి మాటికి ఊరినే ఈడ్చి ఈడ్చి కొడుతుందబ్బా స్వామి.
కాదురా పిచ్చి నా కొడుకా, తాగినప్పుడు ఎట్లుండాలి తెలుసా?
ఏదో రాదు పో, ఏదో పొద్దునంతా పని చేసి సాయంత్రం పూట ఇట్లా కోటర్ తాగినానబ్బా. తాగి ఇంటికి పోయినాను. ఏదో ఊరినే ఓ మాట అన్నానబ్బా. మీ నాయన ఇస్తానని సొమ్ము ఇయ్యలేదు, అది మీ నాయన ఇస్తాడా, నువ్వే పోయి తెస్తావా అని అడిగినానబ్బా. దానికి ఊరినే పప్పు గిత్తి తీసుకొని దాని అక్క పప్పు రామినట్టు రామినబ్బా.
కాదురా. అదే నేనున్నా చూడు.
కాదు పులి, నాకు ఒక చిన్న డౌట్.
చెప్పప్పా.
నువ్వు కూడా నిండా పోసుకొని పోతాంటావు. పెద్దమ్మ నిన్ను ఒక మాట కూడా అనదు కదా, ఎందుకే?
అది నా స్పెషాలిటీ వేరే నాది.
ఏందో చెప్పన్నా చెప్పబ్బా.
ఇక్కడ చూడరా.
కాదా, ఈ బాధలన్నా తగ్గుతాయి నాకే.
అరే ఓ తిక్కనా కొడుకా, నేను చెప్పింది ఇను. ఎప్పుడే కానీ తాగినప్పుడు పెళ్ళామని "ఏయ్, అది తీసుకురా, ఇది తీసుకురా" అనకూడదురా. మలసంగా పోయి ఓ 10 రూపాయలు మల్లెపూలు తెచ్చుకొని పోయి, కాదే నువ్వు ఎన్ని అంత మంచిదానవు నాకు ఎప్పుడు ప్రపంచంలో ఎప్పుడు చూడలేదు నేను. ఇంత ఆమెను బాగా నచ్చ చెప్తే ఇంకా 100 రూపాయలు ఇస్తుందిరా. కొట్టకూడదు, తిట్టకూడదు.
అంటే ఆమె ఇప్పుడు ఉత్తమ సంసారాన్ని నేను పొగడల్లా.
పొగిడితేనేనప్పా ఈ రోజుల్లో ఉండేది. నువ్వు పోతా పోతుంటేనే ఇక్కడ చూడు, ఏ భూ పెట్టుకురా, ఏ మీ నాయన తీసి ఇస్తానా నేను తీయలేదు అట్లా అనకూడదు. ఏమి నువ్వు నాకు ఉత్తమురాలు నువ్వు, నీలాంటి పెళ్ళాం బంగారం కంటే నువ్వు ఎన్నో నాకు వెన్నపూసలాంటి భార్యవే నువ్వు అని ఆమెకి ఇంత పొగిడినావు అనుకో, చెట్టు ఎక్కుతుంది ఆడపిల్ల, తెలియదు మీకు.
అవునవునులే, వెన్నపూస అని పొగిడితే మన వెన్నపూసలు ఇరగవు.
<laughs> అది అట్లుండదప్పా.
అందుకే మరి ఇన్నేళ్ళ నుంచి ఏమైనా ఎద్దు కన్నా నీ సంసారమే ముందుకు ఎక్కుతున్నావు.
మళ్ళీ అదే కదా.
దొడ్డప్ప, నువ్వు ఆశీర్వదించు దొడ్డప్ప.
చల్లగా చిరంజీవిగా నూరేళ్ళు వర్ధిల్లప్ప.
నూరేళ్ళు అంటే కష్టం, దాంతో ఏగలేను నేను. ఒక 60 సాలు.
వద్దులే, 120 ఏళ్ళు పో.
అంతే అంటావు?
కాదురా, నాకు ఒక డౌట్.
చెప్పు, చెప్పు.
నువ్వేమో నన్ను పప్పు గిత్త తీసుకొని ఇరగ్గొట్టిందని నువ్వు అంటున్నావా? మన పాపని అమ్మ ఈ సందులో నా మొగుడు కొట్టా, నా మొగుడు కొట్టా, ఆ సందులో పోతుంది, ఆ అమ్మకి చెప్తుంది, ఈ సందులో పోతుంది, ఈ అమ్మకి చెప్తుంది. పొర్లి పొర్లి ఏడ్చుకుంటూ చెప్తుంది అంటే నా మొగుడు కొట్టి చంపుతున్నాడు నన్ను అని.
ఏం లేదు దొడ్డప్ప, వాళ్ళ నాయన అది నాటకాలు వేస్తారు కదా రంగస్థలం,
రంగస్థలమా? బయలాట.
బయలాటలో మేలు పేరు పొందినాడు.
వాళ్ళ నాయన
గొప్ప వంశమని దీన్ని కట్టుకొని వస్తే దీని ఎక్క దీని బుద్ధులే అడిగిపోతాయి, వాళ్ళ ఆయన బుద్ధులే పుట్టినాయి దీనికి.
మరి కళాకారం కళాకార బిడ్డే పుడతాయి కదా.
అది నన్ను కొట్టి గేరంతా పోయి ఉత్తమ సంసార్లాగా నా మగుడు నన్ను కొట్టా, నా మగుడు నన్ను పెట్టా అని ఏడ్చుకుంటూ చెప్తాను. అంటే ఇప్పుడు గేరోలతో కూడా నాలుగు పడియాలని దందే.
మళ్ళా నేను కొట్టివేలాని.
పెద్దయ్యా, ఆ పొగిడేది గిగిడేది నా వల్ల కాదు కానీ ఏడన్నా ఊరు బయట గుడికాడ పోయి బిచ్చమెత్తుకున్నా బతుకుంటాను. అబ్బో నీకు దండం స్వామి.
సరేపా.